2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 7వ రాశి తులారాశి. తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. తులా వృషభయోర్భృగు. తులా వృషభ రాశులకి శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు దాదాపు ఈ రాశికి కూడా ఏ గ్రహాలు కూడా బాగాలేవు. ఏ గ్రహాలు బాగుండకపోవటం చాలా ఇబ్బందికరంగా కనబడుతోంది. ఈ తులారాశి వాళ్ళు ముందు ముఖ్యంగా మీ జాతకం చూపించుకోవటమే కాదు, ఇంట్లో కానీ బయట కానీ గొడవలకి మాత్రం పోవద్దు, సమస్యలు తెచ్చుకోవద్దు. ఇంట గెలిచి రచ్చ గెలవమని శాస్త్రం. ఇంట్లో మన జాతకం బాగుండినప్పుడు ఏమవుతుందంటే బయట బాగా కష్టంగా ఉంటుంది. ఈ బయట కష్టంగా వచ్చేటప్పటికల్లా తగిన ఆదాయం రాకపోవటం వల్ల ఇంట్లో కావాల్సినవి తెచ్చి ఇవ్వటానికి చేతగాని పరిస్థితి వస్తుంది. ఇంట్లో కూడా సమస్యలు రావటానికి వీలవుతుంది. ముందుగా చెప్పాలి అంటే ఈ రాశి వాళ్ళకి భార్యాభర్తలకి సమస్యలు వచ్చే లక్షణాలు బాగా కనబడుతున్నాయి. దీనివల్ల బాగా ఎక్కువ సమస్యలు వచ్చేట్టుగా కనబడుతోంది. ముందు ఇప్పుడు వచ్చిన సమస్య మళ్ళీ భార్యాభర్తలు కలుస్తారా కలవరా అనేటువంటి పరిస్థితి బాగా ఎక్కువగా కనబడుతుంది. భార్యాభర్తలు ఇద్దరు కూడా పూర్తిగా అనుకూలంగా ఉండాలి అంటే ముందు మీ జాతకం చూపించుకోవడం చాలా అవసరం. భృగు షట్క దోషం అంటారు. శుక్రుడు ఆరింట ఉంటే పూర్తిగా దోషం. ఈ భృగు షట్క దోషం భార్యాభర్తలు విడిపోయే పరిస్థితి కనపడుతోంది. అయితే మా జాతకం బాగుందన్నారయ్యా వివాహం సమయంలో, ఇప్పుడు ఏం చెబుతున్నావంటే భార్యాభర్త అన్న తర్వాత ఎక్కడో చోట మాట భేదం రాకుండా ఉండరు. ఎక్కడో చోట ఏదో మాట వస్తుంది. ఈ మాట ఎట్లా ఉంటుందంటే, పుట్టింటి వాళ్ళు ఏదైనా గుడ్డలు తెచ్చి పెట్టారనుకోండి, నీ గుడ్డలకి పండక్కో దేనికో పెట్టారనుకో, వీళ్ళు ఏమంటారు, ప్రతి వాళ్ళు ఎక్కువ మంది అనే మాట ఏంటంటే, ఈ గుడ్డలు మా ఇంట్లో పనిచేసేవాళ్ళకి కూడా పెట్టమంటారు. ఆ ఒక్క మాట దగ్గరే తగాదా పెరిగిపోతుంది. అటు అత్తగారికి కోపం వస్తుంది, ఇటు పెళ్ళానికి కోపం వస్తుంది. అయితే ధర్మం ఏం చెప్పిందో మీరు ఆలోచించుకోవాలి.
ఆడపిల్లని కానీ మగపిల్లవాడిని కానీ కన్నటువంటి వాళ్ళు యవ్వనం వచ్చేంతవరకే పెంచుతారు. అక్కడ తర్వాత పుట్టింటి వాళ్ళు ఆడపిల్ల బాధ్యత వదిలించుకుంటారు. మరి మగపిల్లవాడి తరఫు వాళ్ళు కూడా పెంచి పెద్ద చేసి ఉద్యోగం వచ్చినగానే పెళ్లి చేసేస్తారు. మా బాధ్యత తీరిపోయింది అంటారు. అంటే కన్న పిల్లల్ని యవ్వనం వచ్చి అంటే 100 సంవత్సరాల ఆయుష్లో 25 సంవత్సరాలే వాళ్ళని పోషించి వాళ్ళని బాగోగులు చూసేది. ఆ తర్వాత ఏం చేయాలి? తల్లిదండ్రుల్ని పిల్లలే చూడాలి. వాళ్ళ బాధ్యతలాగా వీళ్ళ బాధ్యత కూడా ఉండి తీరాలి. పిల్లల మీద తల్లిదండ్రులకు ఎట్లా బాధ్యత ఉన్నదో పిల్లలకు కూడా తల్లిదండ్రుల మీద అంత బాధ్యత ఉండాలి. అట్లా బాధ్యత లేకుండా కొంతమంది ఏం చేస్తున్నారు? నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు యాత్ర తీసుకుపోతున్నామని కారులో తీసుకెళ్ళి ఊరి బయట ఏ ప్యాసుకో కిందికి దిగంగానే ఎటు తిరిగి నడిచినా కూడా 20-25 మైళ్ళు పోతే కానీ ఊరు రానటువంటి చోట, మరి మంచినీళ్ళు కూడా దొరకనటువంటి చోట, మొక్క మొలవని చోట అడవిలో పెద్దవాళ్ళను వదిలిపెట్టి వెళ్ళిపోయిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కనీసం ప్రాణం పోతుందంటే మంచినీళ్ళు దొరకవు, పోవాలంటే నడిచిపోలేరు. అందులో ఆ అడవి ప్రాంతంలో పొద్దుగూకిన తర్వాత వదిలిపెడితే రాత్రిపూట క్రూర మృగాలు ఉంటాయని ఏ బండ్లు కూడా తిరగవు. ఆ విధంగా వాళ్ళని వదిలిపెట్టేసి తల్లిదండ్రులను బతకనివ్వకుండా చచ్చేంత పని చేసిన వాళ్ళు ఉన్నారు. అదే కాకుండా ఇంకోటి ఏమిటంటే అంటే, ఒకటి ముఖ్యంగా మనం తెలుసుకోవాలి. మనల్ని పుట్టిన తర్వాత పెద్దవాళ్ళు అంటారు, నిన్ను అనవసరంగా పెంచానురా, వాడి చేత తన్నులు తింటూ నువ్వు పుట్టంగానే గొంతులో ఒక వడ్ల గింజేస్తే పీడ వదిలిపోయేవాడు అంటారు. ఆ వడ్ల గింజేస్తే వాడు చచ్చిపోతాడు, బతకడు. కానీ వాడిని పెంచి 25 ఏళ్ళు పెంచి చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించిన తర్వాత వాడు తాగొచ్చి తల్లిదండ్రులు కొడుతుంటే అంత విరక్తి పుట్టి వాళ్ళు ఆ మాట అంటారు. కన్న తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత బాధ్యతగా పెంచారో 100 సంవత్సరాలు 25 సంవత్సరాలు వాళ్ళు పెంచకపోతే మనం ఎందుకు పనికిరాం. ఆ తర్వాత వాళ్ళని చూడాల్సిన బాధ్యత ఉంది.
తర్వాత మగపిల్లవాడు తల్లిదండ్రులను చూడటమే కాదు, వాళ్ళకంటే ఎక్కువగా భార్యను చూడాలి. ఎందుకంటే నీవు నీ ఇంట్లోనే ఉంటున్నావు, నువ్వు అత్తగారింటికి నువ్వు పోవట్లే. నీ భార్య 25 సంవత్సరాలు కాగానే, పెళ్లి కాగానే తల్లిదండ్రుల్ని అన్నదమ్ముల్ని అందరినీ వదులుకొని నీ ఇంటికి వచ్చింది. నీవెట్లా ఉండాలి? తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నీ నువ్వే కావాలి, 4 రకాలు నువ్వే కావాలి. ఆ భార్య కూడా ఎట్లా ఉండాలి? కార్యేషు దాసి, కరణేషు మంత్రి, భోజ్యేషు మాత, శయనేషు రంభ, క్షమయా ధరిత్రి, ఆ షట్కర్మయుక్త కులధర్మపత్ని. ఆ భార్య ఏదైనా పని చేసేటప్పుడు మంత్రిలాగా పనిచేయాలట. ఇంట్లో పనిచేసేటప్పుడు కూలి పని దాసి దానిలాగా చేయాలట. భోజనం పెట్టేటప్పుడు తల్లిలాగా అన్నం పెట్టాలట. శయనేషురంభ భర్త మొహం చూసేటప్పటికీ అలంకరించుకొని నా భార్య అంత అందగత్తె ఇంకెవరు లేరు అని భర్తకి భార్య మీద ప్రేమ కలిగేటట్లుగా భార్య ఉండాలట. క్షమయా ధరిత్రి, ఎన్ని తప్పులున్నా కూడా భూదేవత అందరినీ కన్న తల్లి భూదేవత. ఈ భూదేవత వల్లే మనం అందరం ఉద్భవించాం. మనం బతకాలంటే భూమిలో నుంచి వచ్చే నీళ్ళే తాగుతున్నాం. మనం తినాలంటే భూమిలో నుంచి పండేటువంటి ఆహారమే తింటూ ఉన్నాం. ఇవన్నీ అందరినీ మించిన తల్లి భూదేవత. భూదేవత మీద కాలు పెట్టి తొక్కుతున్నాం. ఆ భూదేవత ఎంతో క్షమిస్తోంది. అంతకంటే క్షమయా ధరిత్రి. అత్తగాని మామగాని భర్త గాని ఎంత తప్పు చేసినా అన్నిటినీ క్షమించి నవ్వుతూ కాపురం చేసేటువంటి స్త్రీ వల్ల కుటుంబం పైకి వస్తుంది. కాబట్టి ఇటువంటి లక్షణాలని కూడా ఈ రాశి వాళ్ళకు ఉండాలి. కాబట్టి ఈ రాశి వాళ్ళకి గ్రహాలు ఏమీ బాగాలేవు, అది మాత్రం నిఖరంగా చెబుతున్నా. అందువల్ల భార్య ఉండాల్సిన పద్ధతి చెప్పాను, భర్త ఉండాల్సిన పద్ధతి చెప్పాను. ఇదిగాక తల్లిదండ్రులు కూడా నీ ఇంటికి వచ్చిన నీ కోడల్ని కన్న కూతురు కంటే ఎక్కువ చూడాల్సిన బాధ్యతగా చూసి వాళ్ళ జాతకాలు చూపించి వాళ్ళ దోషాలు పోగొట్టి వాళ్ళు బాగా బతికేట్టుగా చేసుకుంటే ఈ రాశి వాళ్ళు అన్ని విధాలా సుఖంగా ఉంటారు. స్వస్తి.